ఏదేమైనా మన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందేనండి. ఎందుకంటే బుడమేరుకి గండిపడి విజయవాడ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో ఆ గండ్లు పూడ్చమని చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆడికి వెళ్ళి పరిశీలించి ఆ బుడమేరు దగ్గర పూడ్చే బాధ్యతలన్నీ కూడా దగ్గరుండి పూడిపించే బాధ్యతలు ఆ నిమ్మల రామానాయుడు గారికి అప్పచెప్పారు. ఎప్పుడైతే ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పారో అప్పటి నుంచి అక్కడే కూర్చొని అక్కడే తిని ఆ వర్షంలోనే కుర్చీ ఒకటే ఉంది, కాసేపు కూసేపు రిలాక్స్ అవటం, అక్కడికి వెళ్ళటం, లారీలు వచ్చిన లెక్కలు కూడా ఆయనే స్వయంగా పెన్నుతో రాస్తున్నారు. మనకి వీడియోలు ఫోటోలు కూడా చాలా వచ్చినాయి. ఏదేమైనా ఒక మంత్రిగా ఉండి తన బాధ్యతను చాలా సక్రమంగా నిర్వర్తించారు. ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్లో వివరిస్తున్నారు ప్రతి ఒక్క అంశం కూడా చాలా సిన్సియర్గా చేశారు. గత ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులుగా పనిచేశారు. రెండున్నర సంవత్సరాలు అనిల్ కుమార్ యాదవ్ గారు, మరొక రెండున్నర సంవత్సరాలు అంబటి రాంబాబు గారు. వీళ్ళకి ఎవరికి కూడా ఇటు పోలవరం కానీ దేని గురించి కూడా సంక్లిష్ట సమాచారం ఉండేది కాదు. ఏనాడు కూడా తన శాఖకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కడ కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఎంతవరకు ఆ ప్రతిపక్షం మీద కౌంటర్లు వేసామా లేకపోతే పార్టీకి సపోర్టెడ్గా మాట్లాడామని చూశారు. కానీ పార్టీకి సపోర్టెడ్గా పనిచేస్తూ ఆ పనిని చూపిస్తూ లేకపోతే పనిలో ఉన్న గ్రోత్ని తెలియజేస్తూ వారి బాధ్యతను నిర్వర్తిస్తూ అలా కౌంటర్లు వేసేవాళ్ళు కాదు. ఎంతవరకు వాడేమో మొగుడు ఈడేమో మొగుడు అంటూనే లేకపోతేనేమో అనవసరమైన లెక్కలు అనవసరమైన డాన్సులు వేసుకుంటూ రాంబాబు గారు గత రెండున్నర రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉండి సమయాన్ని వృద్ధం చేశారు వృధా చేశారు. అనిల్ కుమార్ గారు అయితే ఆరు సినిమాలో సూర్య డైలాగులు చెప్పుకుంటా ఇక ఆయన కూడా సినిమా హీరోలా ఫీల్ అయిపోతా ఆయన చేశారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక పార్టీని తిడుతున్నాం, ఒక పార్టీని పొగుడుతున్నాం అని కాదు. ఒక మంత్రిగా ఉన్నప్పుడు మనం నాయకుడిగా ఉండేది వేరు, పార్టీకి వీర విధేయుడిగా ఉండేది వేరు, మంత్రిగా ఉండేది వేరు, ఎమ్మెల్యేగా ఉండేది వేరు. మూడు మూడు నాలుగు స్థాయిలు ఉంటాయి వాటిలో. మనం కార్యకర్తలాగా ప్రతిదీ మాట్లాడకూడదు, మెచ్యూరిటీ మైండ్తో ఆలోచించి మాట్లాడాలి ఏది మాట్లాడినా. ఇప్పుడు మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేదా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఎలా సినిమా డైలాగులు చెప్పుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ మంత్రిగా వచ్చినప్పుడు మన బాధ్యత పెరిగిద్ది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న దాంట్లో మంత్రులుగా ఉంటున్నాం మనం. అది స్పెషల్గా ఒక శా శాఖగా ఏర్పడతాం అనమాట. పర్సనల్గా మంత్రి అంటే దా శాఖ శాఖలు సమన్వయం చేసుకుంటూ స్టేట్ మొత్తం పనిచేస్తారు. అలాంటి వాళ్ళు బాధ్యతగా పనిచేయాలి. ఈ సినిమా డైలాగులు మేము పూర్తి చేస్తాం, ఇంటర్వ్యూల కల్లా పొడి చేస్తాం, ఇలా మాట్లాడకూడదు. బాధ్యతగా సబ్జెక్ట్ ఇచ్చారు, ఆ సబ్జెక్ట్ ఎంతవరకు ఉంది చేయండి, చేయిపోయండి, తర్వాత పక్కన పడేయండి. ఆ యొక్క వివరించే విధానం ఉండాలి. రామానాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినప్పుడల్లా దీని విధానం ఏంటి, ఇంక ఏమేమైతే పడతాయి, నా ఇక్కడ మట్టేస్తున్నాం, రాళ్ళు వేస్తున్నాం, కానీ ఒకటి రెండు గంటలు బాగానే పూడ్చాం, మూడో గంటకు వచ్చేపాటికి ఈ ఇక్కడి నుంచి వెనక్కి రివర్స్ కొడుతుంది, మొత్తం కూడా మళ్ళీ కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ అవుతుంది, పైనుంచి వచ్చే వాటర్ ఇటు నుంచి మొత్తం ఎక్కువైపోయి కొట్టుకెళ్ళిపోతుందండి అని చెప్పారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సీఎం గారు ఏం చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ సహాయం తీసుకున్నారు. వెంటనే మన ఆర్మీ ఫోర్స్ రంగంలో దిగింది, చూశారు ఏం చేయాలి ఏంటనేది. వాళ్ళు కూడా పన్నెండు గంటలు తిరగకముందే అక్కడికి వెళ్ళిపోయి ఒక ఐరన్ ఫెన్సింగ్తో దాంట్లో బండలు పెద్ద పెద్ద బండరాలను సమకూర్చి దానికి అడ్డుకట్టగా వేశారు. దానిపైన ఇసుక బస్తాలు కానీ దానిపైన మట్టి కానీ పోసి ఆ గన్ని చాలా సమర్థవంతంగా స్టాండర్డ్గా చేశారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతగా చెప్పినటువంటి వ్యక్తి ఎక్కడో ఇక్కడ లోకల్ ఏదైనా ఆయన హోటల్లో రూమ్ తీసుకుని వెళ్ళొచ్చు, ఎందుకు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి తర్వాత ఫోన్లో అప్డేట్ చేసుకోవచ్చు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో ఒక అధికారిని పెట్టేసి చేతులు దులిపేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇలా పొగడం అనేది కాదు, ఒక బాధ్యత చెప్పారు ఇవన్నీ పోడరంటారు బాబు అని, కానీ ఖచ్చితంగా చేశారనమాట. అందుకే శాఖలకి న్యాయం చేసేవాళ్ళు అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక చదువుకున్న వాళ్ళని కనుక ఇట్లా మంత్రి పదవులు ఇచ్చుకుంటా సమర్థవంతమైన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. గతంలో కూడా మాజీ మంత్రి దేవినేని ఉమా గారు, ఇక మరి రాజకీయాల సంగతి పక్కన పడేస్తే ఆయన కూడా పట్టు చాలా ఉంది ఆ శాఖ మీద. అది పోలవరం ఎంతవరకు పూర్తి చేసామన్నది పక్కన పడేయండి, కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది. రాంబాబు గారు అయితే ఒకసారి ఒక మీడియా సమావేశంలో ఆయన చెప్తూ పోలవరం గురించి నాకే అర్థం కాలేదు, మీకేం అర్థం అవుద్ది అన్నాడు, ఒక్క మాట తెలియజేశాడు. సో ఇలా తక్కువగా చేసి మాట్లాడుకోవడం, అతనేదో తెలివిగలిగినట్టు మిగతా వాళ్ళు తెలివి తక్కువ లేనట్టు చాలామంది జర్నలిస్టులు కూడా దీని మీద మాట్లాడారు. తెలియని వాళ్ళు కూడా ఫ్యాక్ట్ ఛానల్స్ వాళ్ళు కూడా మాట్లాడి వివరించారు. ఆయనకు మాట్లాడి కౌంటర్ ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట సోషల్ మీడియాలో. మరి బాధ్యతగా వ్యవహరించేటప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటే బాగుంటుందని అభిప్రాయం. ఏదైనా కానీ నిమ్మల రామానాయుడు గారి సేవలు అయితే బెస్ట్గానే చెప్పుకోవచ్చు అనమాట.